Yeah అండి, this is Ravi Prakash, real estate expert and coach from Hyderabad. Recent టైమ్స్లో ట్రెండ్ అవుతున్న హైవేస్ చూస్తే, అంటే I mean trending అంటే ఫోర్త్ సిటీ ఇవన్నీ కామన్ అనుకోండి. ఇవి కాకుండా ఏవి అని చూస్తే ఆల్రెడీ షామీర్పేట్ రోడ్ గురించి ఒక వీడియో చేసాం. నెక్స్ట్ వికారాబాద్ హైవే అండి. రీసెంట్ డేస్లో చాలా ట్రెండింగ్గా ఉంది ఈ highway. Why? Because I T shadow areas నుంచి స్టార్ట్ అవుతుంది ఈ హైవే. మీ అందరికీ తెలుసు, తెలంగాణ స్టేట్ పోలీస్ అకాడమీ ఆ జంక్షన్ నుంచే స్టార్ట్ అవుతుంది, నార్సింగ్కి అటాచ్డ్గా ఉంటుంది. So lot of living market, అంటే రెసిడెన్షియల్గా చాలా డెవలప్ అయిన ప్రాంతం కొంతవరకు ఆ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి. అలాగే ఈ హైవే ఎక్స్టెన్షన్ ఎప్పటి నుంచో ప్రపోజల్ ఉంది. బట్ అక్కడ ఉన్న trees, hundreds of years trees ఉండటం వల్ల, కొన్ని అబ్జెక్షన్స్ వల్ల ఈ హైవే ఎక్స్టెన్షన్ పూర్తి చేసుకోలేదు. బట్ ఆ లీగల్గా అన్ని క్లియరెన్సెస్ వచ్చినాయి. ఇప్పుడు ఆ హైవే వర్క్ స్టార్ట్ కాబోతుంది. ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే lot of area is under conservation zone అండి. ఏరియాలో అంటే రెసిడెన్షియల్ పర్పస్ యూజ్ చేయలేం, అంటే లిమిటెడ్ అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్ ఉంది. ఆ లిమిటెడ్ అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్ కూడా ఈ ఓఆర్ఆర్కి నియర్గా ఉన్న ప్రాంతంలో. నెక్స్ట్ వచ్చి చేవెళ్ళ, చేవెళ్ళ తర్వాత వికారాబాద్, చేవెళ్ళ తర్వాత వచ్చే కొన్ని టౌన్స్. సో ఈ చేవెళ్ళ చేవెళ్ళకి ఆల్రెడీ బైపాస్ వర్క్ జరుగుతూ ఉంది. అలాగే వికారాబాద్కి బైపాస్ వర్క్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ టూ నుంచి three hundred feet road via Mobility Valley Vikarabad హైవేకి కనెక్ట్ అవుతూ ఉంది. అన్నిటికీ మించి ఎఫోర్డబుల్ ప్రైజెస్, రీజనబుల్ ప్రైజెస్లో ఇక్కడ ఫ్లాట్స్ దొరుకుతూ ఉన్నాయి. రీసెంట్గా విల్లా ప్రాజెక్ట్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉంది. ఈవెన్ చేవెళ్ళ నియర్ కూడా విల్లా ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవుతున్నాయి. వీటికి మించి గవర్నమెంట్ ఎస్ఈజెడ్స్ చాలా అనౌన్స్ చేయడం జరిగింది. మొబిలిటీ వ్యాలీ వెనకతల ఈ ప్రాంతం చాలా బాగా డెవలప్ అవుతుంది after Mobility Valley. So social infrastructure, civic infrastructure విషయంలో ఈ ప్రాంతం ఇంతకాలం వెనకబడి ఉంది. బట్ ఇప్పుడు ఆ వర్క్స్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. So this is the right time to invest. So Vikarabad highway అంటే ఏముందిలే అని చాలామంది అనుకుంటారు. బట్ now it's booming అండి. It's a trending highway as of now. So ఒక మంచి ఇన్వెస్ట్మెంట్. ఈవెన్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళకి కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఇప్పుడు దొరికే అవకాశం ఉంది. సో బట్ ఎనీవే ల్యాండ్స్లో అందరూ ఇన్వెస్ట్ చేయలేరు, lot of risks are there. So ఒక మంచి వెంచర్ని ఐడెంటిఫై చేయండి, ఒక ప్రాపర్ కైండ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. అలాగే Mobility Valley near standout వెంచర్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే you can reach out అండి. ఒక క్లబ్ హౌస్, ప్రీమియం ఫెసిలిటీస్ ఉన్న లేఅవుట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే you can reach out అండి. నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight. ఈ నవాబ్పేట ప్రాంతానికి ఉన్న విశిష్టత ఏంటంటే అటు వికారాబాద్ హైవేకి నియర్ ఉంటుంది, O R R exit two Shankarpally, I T shadow ఏరియాస్కి నియర్గా ఉండే ప్రాంతం, రెసిడెన్షియల్గా ఆల్రెడీ డెవలప్ అయిన ప్రాంతం, మండల్ హెడ్ క్వార్టర్, that ఇది ప్రీమియం వెంచర్.
The best venture of the area అని నేను చెప్పగలను. సో ఈ వెంచర్ డీటెయిల్స్ కావాలంటే జస్ట్ రీచ్ అవుట్ అండి. Anyway, thank you, all the best.